ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఆ శుభవార్త వివరాలు ఏంటి అన్నది ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖను ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 తోటి అనుసంధానించడం అనేది జరిగింది. ఈ విధంగా అనుసంధానించడం వల్ల పేద ప్రజలు ఇంటిని నిర్మించుకోవడానికి కేంద్ర ప్రభుత్వము సహాయం చేస్తుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వము మరికొంత డబ్బును యాడ్ చేసి పేద ప్రజలకు ఇండ్లను నిర్మించి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే దీనిలో భాగంగానే రానున్నటువంటి 100 రోజుల్లోగా 1,25,000 పేద ప్రజలకు ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది అని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఈ 4 లక్షల రూపాయలు అనేవి కొత్తగా ఇంటిని నిర్మించుకునే వారికి మాత్రమే వర్తించడం అనేది జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఇండ్లు కేటాయించినటువంటి వారికి ఇది వర్తించదనే చెప్పాలి. అయితే ఇందులో కేంద్రం వాటా అనేది ఇక్కడ 60%గా ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా అనేది 40%గా ఉంటుంది. ఈ విధంగా 4 లక్షల రూపాయలు పేద ప్రజలకు అందించడానికి లబ్ధిదారులను వెంటనే ఎంపిక చేయడానికి సర్వే నిర్వహించాలని ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కూటమి ప్రభుత్వము ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇండ్ల స్థలాలు లేనటువంటి వారికి, గ్రామీణ ప్రాంతాల్లో నివసించేటువంటి వారికి 3 సెంట్ల భూమిని, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో నివసించే పేద ప్రజలకు 2 సెంట్ల భూమిని కూడా అందించడం జరుగుతుందని ఆయన ప్రకటించడం అనేది జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు అంటే ఇక్కడ PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించినటువంటి మార్గదర్శకాలు రావాల్సి ఉంది. ఆ మార్గదర్శకాలు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ 4 లక్షల రూపాయలు ఎవరికి అందించనున్నారు అన్నటువంటి పూర్తి వివరాలు మనకు తెలియడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. 100 రోజుల్లోగా 1,25,000 మంది పేద ప్రజలకు 4 లక్షల రూపాయలు అందనున్నాయి. అదేవిధంగా ఒక సంవత్సరంలో 8,25,000 మంది పేదలకు ఈ ఇంటి నిర్మాణాలను చేపట్టడం జరుగుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఈ పూర్తి విధి విధానాలు వచ్చిన తర్వాత క్లారిటీగా ఈ 4 లక్షల రూపాయలు ఎవరికి ఇస్తారు, అర్హులు ఎవరు, ఇక్కడ గైడ్లైన్స్ ఏమిటి అనేది మీకు Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం అనేది జరుగుతుంది. కానీ ఈ మధ్యనే ఇక చాలా ఫేక్ ఛానల్స్ అనేవి వస్తాయి. మీరు వెంటనే దరఖాస్తు చేసుకోండి, ఇండ్లు ఇస్తున్నారు, 4 లక్షల రూపాయలు ఇస్తున్నారు, వీరికి మాత్రమే ఇస్తారు, వీరికి ఇవ్వరు అని చాలా ఛానళ్ళు ఫేక్ న్యూస్ను ప్రచారం చేస్తాయి. ఇవన్నీ మీరు నమ్మకండి. ఇక్కడ ఉన్నతాధికారులు ఈ 4 లక్షల రూపాయలు ఎవరికి ఇవ్వాలి అన్న దానిపైన సర్వే నిర్వహించడం అనేది జరుగుతుంది. మీ ఇంటికి వచ్చి సర్వే చేసినప్పుడు మీ వివరాలను, వారు అడిగినటువంటి డాక్యుమెంట్స్ను, వివరాలను మీరు అందించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.